మన ప్రజలకి నాయకత్వం ఇద్దాం, మనం కూడా రాజకీయాలు చేద్దాం, మనం కూడా అగ్రకుల పార్టీలకి అగ్రకుల నాయకత్వానికి అభిముఖంగా ప్రత్యర్థిగా నిలబడి మన ప్రజలకి నాయకత్వం ఇద్దాం. ఎప్పుడైనా ఒక అగ్రకుల సమాజానికి మరొక అగ్రకుల సమాజం ఎప్పుడూ ప్రతిపక్షం కాదు. ఒక అగ్రకుల సమాజానికి ఒక అగ్రకుల సమాజ రాజకీయ పార్టీకి మరో అగ్రకుల సమాజ రాజకీయ పార్టీ ఎప్పుడూ ప్రతిపక్షం కాదు. అగ్రకులాలందరికీ ప్రతిపక్షం అణగారిన కులాలే ప్రతిపక్షంగా ఉంటాయి. ఈ సూత్రం అర్థం కాకపోయా మీరంతా ఒకటేనా? మీరెట్లా ప్రతిపక్షం అవుతారు? మీరంతా ఒకటే, మీరెట్లా ప్రతిపక్షం అవుతారు? తెలంగాణలో మీడియాలో ఉన్నా లేకపోయినా స్పష్టమైన ఆలోచన విధానంతో ఈ అగ్రకుల పార్టీలకు ప్రతిపక్షం డిఎస్పి ఉద్యమే. భవిష్యత్తులో చూడ చూస్తారు చూస్తారు చూడండి.